TDP party కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా తిరుపతి జిల్లా నాయుడుపేటలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ పాలన రాష్ట్రంలో కొనసాగుతుందని టీడీపీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. నరేంద్ర మోడీ సహకారంతో రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంగా జరుగుతున్నాయని కొనియాడారు. సీఎం చంద్రబాబు పరిపాలన దక్షతతో అప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని నెలవల తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరం కావస్తుంది. మరి ఈ సందర్భంగా ఈరోజు మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు కూటమి నాయకులతో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో ఈ యొక్క ఒక సంవత్సరం ఉత్సవాలను జరుపుకోవడం చాలా సంతోషం. ప్రభుత్వం 10,50,000 కోట్ల రూపాయలు అప్పుల్ని తీసుకెళ్ళి మరి అప్పులు చేసి గొప్పలు చెప్పుకుంటే, చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలన దక్షతతో మరి 10,50,000 కోట్లకి వడ్డీ కడుతూ మరి రాష్ట్రంలో ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలను కుంటు పడనీయకుండా ముందుకు తీసుకెళ్తున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మనం చేస్తున్నాం. ఇంత మునుపు తెలియజేశారు, డబుల్ ఇంజిన్ సర్కార్ మన దేశంలో, మన రాష్ట్రంలో, అదేవిధంగా కేంద్రంలో ఉంది. ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండబట్టే మనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్రంలో పోలవరానికి కానీ, అదేవిధంగా రాజధానికి కానీ అన్ని విధాలు ఆయన చేయూతనిస్తూ చంద్రబాబు నాయుడు గారిని వెన్నుతట్టి ముందుకు పంపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా నాయకత్వాన్ని బలపరచాలి. అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని మీరందరూ అభిమానించి, ప్రేమించి, మరి పోరాడి ఆమెని 2024 ఎన్నికల్లో గెలిపించారు. ఏమో చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్మకం లేదు, సూళ్లూరుపేట నియోజకవర్గం మనం గెలుస్తున్నామంటే ఎప్పుడో ఎట్లా 63,000తో వాళ్ళు గెలిచారా, గెలుస్తారా, జరుగుతుందా అని చెప్పని ఆయనకు అనుమానం వచ్చింది. కానీ ఆయన అనుమానాన్ని పక్కన పెట్టి మన కార్యకర్తలు, నాయకులు అందరూ సమిష్టిగా పనిచేసి మరి 63,000 పక్కన పెట్టి 1,00,000 ఓట్లు తీసుకొచ్చి 30,000 మెజార్టీ గెలిపించారని అది సూళ్లూరుపేట నియోజకవర్గంలో కార్యకర్తల యొక్క కష్టం, కార్యకర్తల యొక్క బలం, నాయకుల యొక్క కృషి అని చెప్పని కూడా మనం చేస్తాం. మరి.